హాయ్ అండి, welcome to Mamakarapu ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ కూర అండి. సూపర్ వచ్చిందండి, చాలా చాలా టేస్టీగా ఉంది. చపాతీకి కానీ ముద్దకు కానీ రైస్ కానీ దేనికైనా బాగుంటుందండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా నేను ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా పల్లీలను తీసుకున్నాను. దీని అంతా డ్రై రోస్ట్ చేసుకుందామండి. తర్వాత వన్ టీ స్పూన్ అంతా ధనియాలు, ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చెక్క లవంగ మొగ్గలు నాలుగు, అరంగుళం చెక్క వేసానండి. ఇవి కూడా లైట్గా ఫ్రై చేసుకుందాము. తర్వాత టూ టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరి ముక్కలండి, కొబ్బరి పొడైనా వేసుకోవచ్చు. ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత వన్ టే వన్ టేబుల్ స్పూన్ అంతా నల్ల నువ్వులు వేసానండి. తెల్ల నువ్వులు ఉన్నా వేసుకోవచ్చు. ఇలా అంతా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలండి. తర్వాత వర అరంగుళము అల్లం ముక్కలు, ఒక హాఫ్ ఆనియన్ వేసానండి, కొద్దిగా కొత్తిమీర ఇవి వేసి ఫస్ట్ మిక్సీ జార్ పడదామండి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు, one and half teaspoon వరకు కారం, వన్ టీ స్పూన్ అంతా సాల్ట్, అర టీ స్పూన్ గరం మసాలా, చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు అండి నానబెట్టి వేసుకున్నా. ఇదంతా వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాము. తర్వాత వంకాయలు ఈ విధంగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఆ వంకాయలోకి ఈ మసాలా అంతా ఇలా నింపుకోవాలండి. ఇలా నింపిన తర్వాత కొద్దిగా అట్లా ఫ్రెష్ చేయాలండి, అది పక్కకు పోకుండా ఉంటుంది వేపేటప్పుడు మనము. ఇలా అన్నీ ఇదే విధంగా మిగతా వంకాయలకంతా మసాలా అంతా నింపుకోవాలి. తర్వాత ఒక బాండ్లీ పెట్టేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని వంకాయల్ని ఈ విధంగా వేసేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వంకాయల్ని అటు ఇటు తిప్పుకుంటూ మగ్గించుకోవాలండి. ఒక five to eight eight minutes వరకు ఈ విధంగా బాగా మగ్గించుకోవాలి తిప్పుకుంటూ. ఈ విధంగా మగ్గించి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత ఇంకొక బండిలో టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసుకొని అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు. ఇవి కాస్త ఫ్రై చేసుకొని మిగతా మసాలా ఉంటుంది కదండి, అదంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. మసాలాని బాగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది కర్రీకి. మీడియం ఫ్లేమ్ మీద three to five five minutes వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వంకాయలు మగ్గించుకున్న వంకాయలు అన్నింటినీ వేసుకొని మెల్లగా కలుపుకోవాలండి.
ఇలా అంతా కలుపుకొని ఒక నిమిషం తర్వాత తగినన్ని వాటర్ వేసుకోవాలి. నేను వంకాయలు మగ్గించుకున్న దాంట్లోకి నీళ్ళు తీసుకొని వేసుకున్నానండి, ఆయిల్ అంతా ఇందులోకి వస్తుందని. ఇలాగా మీకు గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ వేసుకొని ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన గుత్తి వంకాయ కర్రీ, నూనె వంకాయ కర్రీ అంటాం కదండి, రెడీ అయిపోయింది. చూస్తే నోరు ఊరిపోతుంది కదండి, టేస్ట్ కూడా అదే విధంగా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట ఐకాన్ టచ్ చేయండి. Thanks for watching.